రైతుల్ని
అమ్ముతున్నారు సార్.
ఎలా రైతులు మరి రిసీవ్ చేసుకుంటున్నారా?
చాలా మంది లాస్ట్ ఇయర్ నుంచి కొంచెం ఇంప్రూవ్ అయ్యారు.
ఆ.
నానో డిఏపి కొనడానికి, నానో యూరియా కొనడానికి కొంచెం ఇష్టపడుతున్నారు.
ఆ.
మేము కూడా ఈ మధ్య అయ్యే స్టాక్ పెట్టుకోవాలి.
కొద్ది సైడ్ చెప్తారు, కొంచెం ముందుకు వెళ్తాం.
గ్రోమోర్.
Neem coated
Imported C I L
neem coated urea.
Gromor, ఇది గ్రోమోరు.
C I L. దేని దానికే
Green Star.
పదిమూడు ఇరవై రెండు.
క్రిప్కో క్రిప్కో అంటే వాళ్ళు కొన్నారు కదా.
ఇది కూడా ఈ నీమ్ కూడా ఎక్కువ అజీరియా అజీరా ఏదో ఉంది కదా, కేజీ.
వాళ్ళది పదమూడు ఇవాళ పది ఎకరాలు. నానో డిఏపి, నానో యూరియా కొంచెం
ఆ.
ఎందుకంటే ఎందుకంటే మేము మొన్న జరిగిన నష్టాలు కూడా చెప్తారు లేకపోతే ఒక పది మందిలో
ఉమ్. ఎక్కడైనా ఆర్టిఫిషియల్ ఇంత ప్రశ్న ఎక్కడైనా ఉండి తక్కువ తక్కువ అమ్మడము, అయిపోయిందని ఫస్ట్ చెప్పడము, ఇవన్నీ చేస్తే మాత్రం మీకు లైసెన్స్ క్యాన్సల్. జాగ్రత్తగా ఉండండి.
లేదు సార్, అటువంటిది ఏం లేదు.
ఓకే, రైతులకి మనమందరం అండగా ఉండాలి తప్పితే రైతులకి ఇబ్బంది పెట్టడం కానీ అయిపోయిందని చెప్పి ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ, మెయిన్లీ అమ్మ అగ్రికల్చర్ ఆఫీసర్ మీకు చెప్తున్నా, ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ ట్రై చేస్తే నెక్స్ట్ డే ఇంకా షాప్స్ క్లోజ్, గోడౌన్స్ అలా సీజ్ చేసేసేయండి.
అలా ఏం లేదు సార్, అదే లేదు సార్, అలా ఏం
ఎక్కడ స్కేర్సిటీ లేదు, అది కంప్లీట్గా పబ్లిక్కి వెళ్ళాలి కూడా
టెన్ బ్యాగ్స్ అడిగినప్పుడు
బట్టి ఇవ్వాలి. ఓకే,
సార్.
కూడా సెపరేట్
లైట్
మొన్న సమ్మర్లో పంపించేవాళ్ళం.
ఎక్కువ మంది వద్దులే, అందరికీ చీకటిగా ఉంది.
ఈ వానాకాలం కొంచెం కింద నుంచి సమ్మర్ సమ్మర్ మారుస్తారు, ఎవ్రీ సమ్మర్ మారుస్తారు.
లైట్ ఉండే.
అదే అటుపక్క డోర్ కూడా ఓపెన్ చేయండి.
సరే, ఎవరో ఎమ్మి ఏవో సరే ఏవో
రాజీ.
చేసేయండి.
ఎన్ని రావాలి?
Seventy nine bags.
చెయ్యి. అది విఆర్ఓ
ఫోర్టీన్
ఒకటి నాలుగు ఉన్నాయి,
ఫోర్టీన్ క్రోర్స్.
యాభై ఆరు.
Eight
కొంతమంది రైతులు చెప్తున్నారు చూడు, ఎక్కడ ఒక్కటి షార్టేజ్ లేదు. ఆ మెసేజ్ ఎవరైనా షార్టేజ్ అంటే నన్ను అడగమని చెప్పండి, నేను ఇస్తాను. ఎవరో షాపర్ షార్టేజ్ అని అలా చెప్తున్నారు. ఓకే, చూసుకో బాబు. సచివాలయం స్టాఫ్, ఆర్డీఓస్, అలాగే కలెక్టరేట్లో కాల్ సెంటర్ పెట్టున్నాము. ఇక్కడికి మీరు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏదైతే అలాగే షాప్ వాళ్ళు చెప్తున్నారో తగ్గిపోయింది లేదా అయిపోయింది దొరకట్లేదు అని చెప్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎన్టీఆర్లో అవసరమైన అవసరం అయినంత ఎరువులు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈసారి న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా ఈవెన్ ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఏదైతే మన ఎరువులు ఉంటాయో కాంపోస్ట్ వాడకాలు కూడా పెంచండి చెప్తున్నాము. అలాగే జెడ్బిఎన్ఎఫ్ కూడా పాపులరైజ్ చేస్తున్నాము. మీకు తెలిసే ఉంది, ఎక్కువ ఫర్టిలైజర్ వేయడం వల్ల భూమిలో పొల్యూషన్ పెరుగుతుంది, దానివల్ల వాటర్ పొల్యూషన్ అవుతుంది, అట్లాగే ఫుడ్ పొల్యూషన్ కూడా అవుతుంది. కాబట్టి ఇటు డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవుతాయి. కాబట్టి ఆ ఫర్టిలైజర్ అవైలబుల్ ఉంది కానీ యూజ్ చేస్తున్నప్పుడు యూరియా వరకు కొంచెం ఈసారి తగ్గించే అవకాశం తగ్గించే ప్రయత్నం చేస్తే నానో యూరియా ద్వారా దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు. దీనివల్ల దిగుబడి కూడా పెరుగుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతాయి, రైతులు కూడా బెనిఫిట్ అవుతుంది. మనకైతే స్వర్ణాంధ్ర సాధనానికి పది సూత్రాలు ఉన్నాయి. దాంట్లో అగ్రిటెక్ కూడా వెరీ ఇంపార్టెంట్. ఈ అగ్రికల్చర్లో టెక్నాలజీ అలాగే సాంకేతికతని అమలుచుకొని మనము ఇంప్రూవ్మెంట్, ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేస్తే రైతులకి మంచి దిగుబడి వస్తాయి, రైతుకి హౌస్ హోల్డ్ ఇన్కమ్ పెరుగుతుంది. అట్లాగే అగ్రికల్చర్తో పాటు హార్టికల్చర్ కూడా ఈసారి బాగా ప్రమోట్ చేస్తున్నాము. హార్టికల్చర్కి కావాల్సిన అన్ని రకాల ఈ న్యూట్రియంట్స్, అలాగే సప్లిమెంటరీస్, అలాగే ఫ్రూట్స్, అలాగే ఫ్లవర్ డిపా ఫ్లవర్ ప్లాంట్స్కి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ స్ప్రే ఇవన్నీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ఆ రైతులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకి విలేజ్ లెవెల్ నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి స్థాయిలో అందుబాటులో ఉంటున్నారు. రైతులు ఎక్కడ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎక్కడ అపోహలకి అపోహలు నమ్మి ఎక్కువ డబ్బులు చెల్లించి ఎరువులు కానీ తీసుకురావాల్సిన అవసరం లేదు. దయచేసి మీ దగ్గర ఉన్న రైతు సహకార కేంద్రానికి వెళ్ళండి, లేదంటే అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ని ఎవరిని అడిగినా మీకు ఇన్ఫర్మేషన్ అందజేస్తారు. ఈ one next one or two months ఏదైతే ఉందో ఇక్కడ ఈ రెండు నెలల్లో కొంచెం అఫీషియల్స్ కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ఎఫ్పి షాప్, ఈ ఫర్టిలైజర్ షాప్స్ని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తుండాలి. ఏమాత్రమైన అవ అపోహలు కానీ ఇలాగా వదంతులు అట్లాగే ఇటువంటి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ కనుక వస్తే మాత్రం చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లైసెన్స్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేస్తాం ఎవరైనా అపోహలు సృష్టిస్తే లేదా ఏదైనా ఈ ఫాల్స్ న్యూస్ని కనుక స్ప్రెడ్ చేస్తే. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. రైతులకి మనం అందరూ అండగా ఉండాలి, వాళ్ళకి.